Welcome back to Suman TV. నేను మీ సుప్రసాద్. ప్రముఖ పుణ్యక్షేత్రం Annavaram వీర వెంకట సత్యనారాయణ స్వామి ఆలయం ఆ భక్తులతో కిటకిటలాడుతుంది. సంక్రాంతి సంబరాల నేపథ్యంలో ఈ ఆలయం భక్తజన సందోహంతో కలకలలాడుతూ ఉంది. ఈ సందర్భంగా ఆలయ ఈవో త్రినాథరావు ఆధ్వర్యంలో ఇక్కడ సంక్రాంతి సంబరాలను అయితే ఏర్పాటు చేశారు. నిజంగా అవి అయితే మాత్రం ఇక్కడికి వచ్చిన భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. గతంలో పల్లెటూళ్ళలో ఏ విధంగా అయితే సంక్రాంతి సంబరాలు చేసుకునేవారో అదే విధంగా ఇక్కడ ఆలయ అధికారుల సంక్రాంతి సంబరాలను ఏర్పాటు చేశారు. హరిదాసుల కీర్తనలు, గంగిరెద్దుల ఆటల నేపథ్యంలో ఈ ప్రాంతం అంతా కూడా పులకించిపోయింది. ఇక్కడికి వచ్చిన భక్తులు అయితే మాత్రం తెలుగు రాష్ట్రం నుంచి వచ్చిన వేలాది మంది భక్తులు అయితే ఇక్కడ సంక్రాంతి సంబరాల నేపథ్యంలో ఏర్పాటు చేసిన ఈ ఈ వీటిని అయితే చూసి మాత్రం ఆనందంతో పరవశించిపోతున్నారు. ఆ గతంలో ఎన్నడూ లేని విధంగా Annavaram ఆలయంపై ఈ విధంగా సంక్రాంతి సంబరాలు చేయడం నిజంగా చాలా బాగుందని అయితే ఇక్కడ వచ్చిన భక్తులు చెబుతున్న విషయం.
ఓం సత్యదేవాయ నమః. కాకినాడ జిల్లా Annavaram గ్రామంలో వేంచేస్తున్న శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో సంక్రాంతి ఉత్సవాలు అత్యంత వైభవంగా మొదలయ్యాయండి. తుని తపోవనం స్వామివారి సువర్ణ హస్తాలతో ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే భక్తులకి అనుగ్రహ భాషణం కూడా ఇవ్వడం జరిగిందండి. ఈ సంక్రాంతి సంబరాలు ముఖ్య ఉద్దేశం మన సనాతన సాంప్రదాయాలు, పూర్వం మన జీవన శైలి ఎలా ఉండేది అన్నది భావితరాలకి తెలియజేసే విధంగా ఏదైతే విలేజ్ గ్రామీణ వాతావరణం ఉంటుందో ఆ విధంగా ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందండి. ఇప్పుడు మనం ముందు తరాల వారికి అసలు ఇది ఏంటి అన్నది తెలిసే పరిస్థితులు కూడా లేని ఈ సందర్భంలో వారు దేవాలయానికి వచ్చిన తర్వాత ఇక్కడ చూసి మన పూర్వీకులు ఏ పనిముట్లు అయితే వాడి వ్యవసాయం చేసేవారు ఇవన్నీ ఇక్కడ చూపించడం జరుగుతుంది. అలాగే జానపద కళలో మనకు కొమ్మదాసలు కానీ, కోయి వేషాలు, అలాగే తప్పెడిగుళ్ళు, గంగిరెద్దులు, అలాగే తుపాకీ రాముడు అంటే పిట్టల దొర అంటారు, ఇవన్నీ కళాకారులని ఈరోజు ఇక్కడికి తీసుకురావడం, ఈ కార్యక్రమాలు వారితో చేయించడం, వచ్చిన భక్తులందరూ మన పూర్వకాలంలో ఒకసారి గుర్తు చేసుకునే విధంగా చేయడం జరుగుతుందండి. అలాగే రైతులు పంట చేతికొచ్చి ఆనందంగా ఉండే ఈ సంక్రాంతికి వారు స్వామివారికి కొంత సమర్పించుకోవడం, ఆ విధంగా ఈరోజు ఈ కార్యక్రమం అనేది పూర్తి చేయడం జరిగిందండి.
కొయ్యి దొర అండి, కొయ్యి దొర. మరి కొయ్యి దొర వారు వచ్చారండి, కొయ్యి దొర వారు వచ్చారు. మరి సంక్రాంతి పండుగ సందర్భంగా Annavaram దేవస్థానం వారు మరి సంక్రాంతి సంబరాలు అంబరానంటే విధంగా ఏర్పాటు చేశారని, మరి ఎక్కడి నుంచో చింతలపల్లి మాడుగుల నుంచి వచ్చామండి, కొయ్యదొరవారు. మరి ఇక్కడ చూస్తే ఎక్కడ చూసినా సంక్రాంతి శోభతో దేవస్థానం అంతా కూడా కన్నుల పండగ ఉందండి. చాలా కన్నుల పండగ ఉంది. మరి వచ్చేటటువంటి భక్తులందరూ కూడా చాలా చక్కగా వస్తున్నారు. మరి చక్కగా కార్యక్రమాలు కూడా ఈ యొక్క దేవస్థానం వారు ఏర్పాటు చేశారండి. కావున చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. కొయ్యి దొరవారండి, కొయ్యి దొరవారు.
నమ్మ సోది చెబుతాను, బెజవాడ దుర్గమ్మ పలుకు, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు. సోది చెబుతానమ్మ, ఉన్నదున్నట్టు చెబుతాను, జరిగింది జరిగినట్టు చెబుతాను, జరగబోయేది చెబుతాను, సోదోయమ్మ సోది.
శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి యొక్క దేవస్థానం Annavaram లో భక్తి కంటే వేరు పరమార్థము లేదు, ముక్తి సులభమయ్యే మూలమిది. భక్తి కన్నవాడు బ్రహ్మాండ దేవుడు, భక్తి కన్నవాడు పరమ భాగవతుడు. బానగ భక్తి, గానగ జ్ఞానం, తానగ తత్వం, వానగ వైరాగ్యం, మూనగ ముక్తి. ఈ 5 అక్షరములతో కూడుకున్నది భాగవతము. ఇది వినను కనను చూసినను కూడా మోక్షం కలుగును. అందుకే ఏకంఠ లగ్న తులసి నళినాక్షమాల, మరి అనగా కంఠమందు తులసిమాలలు నళినాక్షమాలలు ధరించి విభూతి రేఖ పెట్టి చక్కగా యొక్క విష్ణు భక్తులు సాతాని వైష్ణవులు. ఈ సాతాని వైష్ణవులు విష్ణు భక్తులు అనగా రామనామ సంకీర్తన చేస్తూ గ్రామ గ్రామాల్లో కూడా దివ్యమైనటువంటి అహోబలం దిగోబలం కంచి కామాక్షి ఎగు తిరుపతి దిగు తిరుపతి కైలాశ్రీ శ్రీకాళహస్తి, అలాగే ముఖ్యంగా మన యొక్క శ్రీ Annavaram న్ని వీర వెంకట సత్యనారాయణ స్వామిని దర్శించడానికి సాతాన వైష్ణవులు వచ్చామండి. ఇక్కడ రాగానే భోగి పండుగ రోజున భోగభాగ్యములు, సంక్రాంతి రోజున సకల సౌఖ్యములు, కనుమ రోజున చక్కగా కలకాలం వర్ధిల్లుతూ మరి అంగరంగ వైభవపేతంగా సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయి. ఈ యొక్క సంక్రాంతి సంబరంలో మన శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామిని దర్శించి స్వామివారి యొక్క కృపకు అందరూ కూడా పాత్రలు కావాల్సిందిగా మనసారా కోరుకుంటూ ఆ రామనామము రామనామము రమ్యమైనది రామ నియమముతో రామ భజన చేయును చుంటి ప్రేమ మిరగానను బ్రోవవేమిర రఘురామ నిన్ని నమ్మినాను రా. చకని ధ్వరవని మకువతో నిన్ను పెకుమరుల నిన్ను పిలచిన పలుక రామా నిన్ని నమ్మినానురా. అష్టాక్షరి మంత్రమనగా ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. శ్రీమద్ రమారమణ గోవిందో.
మాది హైదరాబాద్ అండి. మేము మా అత్త, మామ, మరదలు, మా తమ్ముడు, మా భార్య పిల్లలతో ఇక్కడికి వచ్చాము. మేము చిన్నప్పుడు చూసినప్పుడు ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్న ఆ భోగిపళ్ళు కానీ, ఇక్కడ కూరగాయలు, ఇక్కడ గంగిరెద్దులు, వీళ్ళందరినీ చూస్తే చాలా సంతోషంగా ఉండేది. చిన్నప్పుడు వాటితో మేము ఆడుకునే వాళ్ళము. ఇప్పుడు ఇక్కడికి వస్తే సేమ్ అవి నిజంగా చూసినట్టుగానే అనిపిస్తుంది. అందరితో కలిసి చూసాము. ఇక్కడ చక్కగా అన్ని కూడా మినియేచర్లు ఏర్పాటు చేశారు. ఒక పూరి గుడిసె అంటే ఇప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కానీ అక్కడ వీళ్ళు చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. అది చూస్తుంటే కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇక్కడ గడ్డివాము, ఇక్కడ చిన్న పందిరి ఇలాంటి రకరకాలుగా ఏర్పాటు చేశారు. ఇక్కడ గంగిరెద్దులు అండి, మనం ఊర్లలో ఇదివరకు వచ్చేవారు రెగ్యులర్ గా, ఇప్పుడు బంద్ పడింది. కానీ ఇక్కడికి వచ్చి వీళ్ళని చూడగానే మేము కూడా ఇప్పుడు ఫోటో దిగాము. వీళ్ళందరితో కూడా కలిసి ఇవన్నీ చూస్తే ఈ రోజు ధనుర్మాసము ప్లస్ ఏకాదశి ప్లస్ బుధవారము, ఈ భోగి పండుగ, ఈ సందర్భంగా మేము ఇప్పుడే పూజ కూడా చేయించుకున్నాము. స్వామి దర్శనం చేసుకొని ఇక్కడికి వచ్చాము. ఇవన్నీ చూస్తుంటే కూడా చాలా సంతోషంగా ఉందండి.
గతంలో ఏ విధంగా అయితే తమ గ్రామాల్లో పల్లెటూర్లలో తమ చిన్ననాటితనంలో ఇక్కడ సంక్రాంతి సంబరాలు అక్కడ జరిగేవో అదే మళ్ళా రత్నగిరిపై తమకు గుర్తు చేశారని అయితే మాత్రం ఇక్కడ ఆ భక్తులు చెబుతున్న పరిస్థితి. వేలాది మంది భక్తులు అటు స్వామివారిని దర్శించుకుని ఆ తరించిపోతూ ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ సంక్రాంతి సంబరాలను అయితే చూసి పునీతులు ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. చాలా ఆనందంగా ఉందని భావితరాలకు సంక్రాంతి పండుగ తమ చిన్ననాటితనంలో ఎలా జరిగిందో తమ పిల్లలకైతే కూడా వచ్చిన తమ పిల్లలకి చెబుతూ ఈ గంగిరెద్దుల వేషాధారణ కానీ అటు కొమ్మదాసు అలాగే హరిదాసులు వీళ్ళందరినీ కూడా చూపిస్తూ తమ పిల్లలకి తమ గ్రామాల్లో చిన్నప్పుడు ఈ విధంగానే తమ గ్రామాల్లో సంక్రాంతి సంబరాలు జరిగేవని అయితే చూపిస్తున్నారు. నిజంగా ఇది ఆ ఆలయ అధికారులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలపాలని, ఆ సంక్రాంతి నేపథ్యంలో తమ ఊళ్ళకు హైదరాబాద్ నుంచి అటువంటి బెంగళూరు నుంచి వచ్చిన గ్రామ సిటీల నుంచి వచ్చిన వారికి అయితే మాత్రం తమ గ్రామాలలో లేని ఆనందం ఇక్కడ సంక్రాంతి సంబరాలు అయితే మాత్రం Annavaram దేవస్థానంలో కనిపించాయి. నిజంగా ఇది చాలా సంతోషం అని తమ పిల్లలకైతే మాత్రం వీటి గురించి వివరిస్తూ వారైతే చాలా చక్కగా ఆ చిన్నతనంలో ఎడ్ల బండి ఎక్కి వెళ్ళే వాళ్ళమి, అలాగే హరిదాసు ఎలా ఉండేవాడు, కొమ్మదాసు ఈ విధంగా చేసేవారని ఈ సంకీర్తనల నడుమ అయితే మాత్రం ఆ సోది చెబుతానమ్మ సోది అని చెప్పే ఆవిడ మాటలతో అయితే మాత్రం ఇక్కడ జనాలు అయితే మాత్రం చాలా పులకించిపోతున్నారు. ఆ కెమెరా పర్సన్ దుర్గాప్రసాద్ శివప్రసాద్, SumanTV Annavaram.